ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం. యోహాను శుభవార్త ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము కలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్తున్నాను. ఇరవై నాలుగవ వచనం శ్రేష్టమైన మాట, ప్రభు చెప్పిన మాట. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వసించిన వాడు, అనగా తండ్రి చేత పంపబడి ఉన్నాడు కనుక ఎవరైతే నమ్ముకున్నారో వారు మరి విశ్వసించినవాడు, వారు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి, అనగా ఒకవేళ మరణించినప్పటికి కూడా అవి మరలా వారు సజీవురాయి లేచి రెండవ మరణములోనికి వెళ్లకుండా వారు సజీవంగా ఉంటారు అని. ఇరవై ఐదవ వచనం. మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది. మృతులు అనగా సమాధి చేయబడిన వారు. అవి వందల సంవత్సరాల్లో కానీ ఎన్ని సంవత్సరాలైనా, ఇప్పుడు యేసయ్య మరి వచ్చి రెండు వేల సంవత్సరాలు అయితే ఈ రెండు వేల సంవత్సరాలు లోపల వారు సమాధుల్లో ఉన్నా లేక వారు ఆ యొక్క ధూళికి ధూళి అయినా, ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎన్ని భీభత్సాలు వచ్చినా, ఎంతమంది ఘీంకారించినా ఏమాత్రం ఆ యొక్క శరీరమునకు ఏమీ కొంచెం కూడా ఆ భావ ఆ భావం తగలదు. అయితే ఇక్కడ అద్భుతమైన ఆశ్చర్యమైన ప్రక్రియ ఒకటి ఉన్నది. మృతులు దేవుని కుమారుని శబ్దము వింటారు. కొన్ని వందల సంవత్సరాల నుండి సమాధిలో మ్రగ్గిన వారు ఎవరి స్వరము వినరు. ఏ తుఫాను బీభత్సాలు వాళ్ళని ఎక్కడ ఏమి ఇబ్బంది పెట్టవు. వారు కామ్గా వారు ఎక్కడో వారు దుమ్ములో ధూళిలో పడి ఉంటారు. కానీ ఇక్కడ ఇరవై ఐదవ వచనములో దేవుని కుమారుని శబ్దము విను గడియ. ప్రభువైన యేసు క్రీస్తు దేవుని కుమారుడుగా మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు ఆయన వచ్చేటప్పుడు జరిగే ఆ శబ్దం కడబోర, అవి ప్రపంచంలో నలుమూలల్లో ఏ సమాధిలో ఎక్కడున్నా వారి దిగ్గున వారు లేస్తారు. దేవుని స్తోత్రం కలుగును గాక. దాన్ని బాడీలీ రిజరక్షన్, శారీరక పునరుత్థానం. మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది. దాన్ని వినువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆ మృతులు ఏ శబ్దమునకు వారు భేద్యులు కారు కదా, కానీ దేవుని కుమారుడు వచ్చినప్పుడు శబ్దం ప్రపంచంలో నలుమూలలో ఎక్కడున్నా వారు వెంటనే దిగ్గున వారు లేస్తారు. అప్పుడు వారు జీవింతురు అన్నమాట. జీవింతురు, మృతులు జీవింతురు. బాడీలీ రిజరక్షన్ ఎక్కడా లేని సిద్ధాంతం, ఏ గ్రంథంలో లేని సిద్ధాంతం, దైవ గ్రంథంలో చెప్పబడిన బాడీలీ రిజరక్షన్. ప్రభు అయిన యేసుక్రీస్తులో వారు మరణించిన వారు ధన్యులు, వారు బాడీలీ రిజరక్షన్, వారు మరలా తిరిగి లేస్తారు అనే గంభీరమైన సిద్ధాంతం దైవ గ్రంథంలో మాత్రమే ఉన్నది. ఆ బాడీలీ రిజరక్షన్ సత్యమైంది, యథార్థమైనది, నమ్మదగినది, ప్రతివారు ఆలోచింపదగినది. ఆ బాడీలీ రిజరక్షను అనగా ఆ రిజరక్షన్లో, ఫస్ట్ రిజరక్షన్లో నీవు ఉండాలి అని అంటే ఆ ప్రభువుని నీవు సొంత రక్షకుడిగా అంగీకరించిన వాడువు, అంగీకరించిన దానివైతే ఆ ఫస్ట్ రిజరక్షన్లో నీవు ఉంటావు. ఎంత ఆశ్చర్యం, ఎంత ఆనందం. అక్కడి నుండి ప్రభువుని కలుసుకుని తర్వాత జరిగే అంచెలంచెల క్రమంలో నూతన ఆకాశం, నూతన భూమి, పరలోక రాజ్య ప్రవేశం, ధవళ సింహాసన తీర్పునకు లోనొగని గంభీరమైన కృప, దర్శనం, కృప దేవుడు మనకిచ్చారు. ఆ గొప్ప కృప నీకు నాకు ఇచ్చినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తూ ఈ బాడీలీ రిజరక్షన్ కొరకు ఇప్పటి నుంచే మనం అందరం ఎదురు చూడాలని యేసయ్య నామంలో మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాను.
May God bless you richly is my prayer this morning. Shall we pray? పరిశుద్ధ ప్రేమగల మా తండ్రి, ఈ యొక్క బాడీలీ రిజరక్షన్, తిరిగి లేచే ఈ అనుభవాన్ని బట్టి, తిరిగి లేపబడు ఆ శరీరం మహిమ శరీరం కనుక అక్కడ ఆకలి దప్పులు ఉండవు, అక్కడ ఇక అనారోగ్యం ఉండదు, వృద్ధాప్యం ఉండదు, గమనాగమనం ఉండదు. ఆ యొక్క కృప కొరకు మమ్మల్ని దీవించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి ఉన్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్.